ఈ బోడికొండలో ఏదైనా ఫేమస్ ప్లేస్ ఏదైనా ఉందంటే భీముని గుహ. భీముని గుహకైతే దారి అయితే అటువైపు అయితే ఉంది. మనమైతే ఇప్పుడైతే వెళ్దాం భీముని గుహకి. చూడండి, దారి అయితే మనకి క్లియర్గా అయితే ఇక్కడైతే యారో మార్క్స్ అయితే వేసున్నారు. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. చాలా రిస్కీ ప్లేసు. కొంచెం డేరింగ్ చేసి అయితే వెళ్తున్నాను మీకు. ఇంకా నేను గుహ గుహ స్టార్టింగ్ దగ్గరికి అయితే వచ్చానండి. అసలు ఆ గుహలో ఏమేమి ఉన్నాయి మొత్తం అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూసండి, ఇటుకొండ ఇటుకొండ ఉంది, మధ్యలో చిన్న ప్లేస్ మాత్రమే ఉంది. ఇక్కడ నడవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది. చూడండి ఎలా ఉందో మన భీముని గుహ. వామ్మో వామ్మో, చూడండి అసలు ఇక్కడ చాలా ఇరుగ్గా అయితే ఉందండి. చిన్న చిన్న మెట్లు అయితే ఉన్నాయి. నేనైతే ఇంకా ముందుకైతే వెళ్తున్నాను. నా వెనక ఇంకా నా సరౌండింగ్లో కూడా ఎవరు లేరు, నేను ఒక్కడినైతే వెళ్తున్నాను. చూడండి ఎలా ఉందో, కొంచెం రిస్కీ రిస్కీగానే ఉంటుంది. చిన్న సందులు సందులు గుండా పాక పాకి ఒంగొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ చూడండి ఇక్కడ ఎలా ఉందో, చిన్న సందు గుండా మనం లోపలికైతే వెళ్ళాలి. ఓ అమ్మో, అబ్బో, చెప్తున్నాను చాలా ఇరుగ్గా ఇరుగ్గా ఉందండి. అమ్మయ్య, అమ్మో, పైన చూడండి ఎలా ఉంది అసలు. ఈ రాళ్ళు మన మీద పడిపోతాయా ఏమో అన్నట్లు ఉన్నాయి అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా ఇరుగ్గా ఉంది. ఎక్కడి నుండో కానీ తెలియదు, చల్లటి గాలి అయితే వస్తుందండి. ఇక్కడ ఏసీ ఏం పెట్టారో అన్నట్లు ఉంది. కానీ ఎందుకంటే ఈ సందుల్లో వెళ్ళి గాలి మన మీదకి విపరీతంగా కొడుతుంది, అందుకోసమే అంత చల్లగా అయితే ఉంది. అమ్మో బాబోయ్, ఏంద్రా బాబు ఎలా ఉంది ఇక్కడ, ఇరుక్కున్నానేమో అన్నట్టు ఉంది. ఎవరంటే ఎవరు లేరు, మనం తప్ప ఈ భూ భీముని గుహ దగ్గర.
చెప్తున్నానండి, సో కొంచెం సాహసాలు చేసే వాళ్ళు మాత్రమే రండి, మామూలు వాళ్ళు అయితే రావద్దు, అస్సలు అస్సలు రాలేరు కూడా, అంత ఇరుగ్గా ఉంది ఇక్కడ. వెనక నా బ్యాగ్ ఒకటి. అమ్మా బాబు బాబు ఇంద్రబాబు ఎలా ఉంది నిజంగా. ఇక్కడైతే పాక్కొని అయితే వస్తే వచ్చాను బాబోయ్. ఈ చిన్న సందు నుండి అయితే వచ్చానండి. అక్కడైతే మనకి కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఈ ప్రాంతంలో భీముడు పడిపోతున్న కొండను అయితే ఒంటి చేతితో ఆపారు. ఆ లొకేషన్ అవన్నీ మీకు అయితే చూపిస్తాను. బాబోయ్, ఇక్కడైతే ఎంతో ప్రాచీనమైన మనకి విగ్రహాలు అయితే ఉన్నాయండి. చూడండి, ఇక్కడ మనీ కూడా ఉన్నాయి చూడండి. ఎవరైనా డబ్బులు కావాలంటే ఇందులో వేయచ్చు. చూడండి, ఏదో జంతువు ఆకారంలో ఉండే ఒక విగ్రహం, అలానే ఇది కూడా ఒక జంతువేనండి. చూడండి ఎలాంటి విగ్రహాలు ఇక్కడైతే ఉన్నాయో. చాలా బాగుంది కదా ఈ ప్రాంతం అంతా కూడా. ఈ ప్రాంతంలో అంటే మనకి చాలా మనీ అయితే పెట్టున్నారు. ఇవన్నీ కూడా భక్తుల యొక్క వాళ్ళు ఏమైనా కోరికలు కోరుకుని ఈ విధంగా మనీ అయితే పెడతారు. చూడండి, చాలా డబ్బులు అయితే ఉన్నాయి, వాటిలో అయితే మనం ముట్టుకోకూడదు. ఓకే, మొత్తానికైతే వచ్చానండి. రావడం కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది, కానీ వస్తే ఇక్కడ ఉండే ఈ మంచి ఈ ప్రాంతాన్ని అయితే మనం చూడొచ్చు ఎలా ఉందో. ఇప్పుడు మీకు ఎలాంటి ప్లేస్ని అయితే చూపిస్తానంటే, ఈ ప్రాంతం చూడండి, ఈ ఓలు ఉంది కదా, ఇది భీముని యొక్క మా పైన తలభాగము. నెక్స్ట్ ఇది చెయ్యి, ఇది ఉంది కదా, ఇది చెయ్యి. ఆయన భీముడు అనేవాడు పడిపోతున్న కొండని ఒంటి చేతితో ఈ విధంగా ఆపారు. అదే మీకైతే చూపిస్తాను ఎలా ఆపారనేసి.
I think ఆయన ఇదిగోండి ఈ తల భాగం కదా, ఈ తల లోపలికి ఇలా పెట్టారు, ఇలా పెట్టి ఇలా ఆపారు. చూడండి నా తల నా తల కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఆయన నాకు తెలిసి తల ఇలా పెట్టి ఈ విధంగా ఆపి ఉంటారు చెయ్యి. చూడండి సేమ్ ఈ డైరెక్షన్లో అయితే భీముడు అయితే పడిపోతున్న ఈ కొండనైతే ఆపారు. అమ్మా.